ఫ్రెండ్స్, ప్రజలకు భారీ షాక్, ప్రభుత్వం సంచలన నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మనం కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం రేషన్ పంపిణీలో పారదర్శకత పెంచేందుకు అనర్హుల గుర్తింపు ప్రారంభించింది. అయితే మంచిర్యాలలో పన్నెండు వందల పదహారు కార్డుదారులు అర్హత కోల్పోయారు. అయితే తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ వ్యవస్థను మరింత సమర్థవంతంగా మార్చేందుకు కీలక ప్రయత్నాలు చేస్తుంది. ప్రతి నెల లక్షలాది మంది ప్రజలు తక్కువ ధరకే బియ్యం, ఇతర నిత్యావసరాలను పొందే ఈ పథకంలో పారదర్శకత పెంచాలన్నది ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. అయితే ఈ నేపథ్యంలో పౌర సరఫరా శాఖ ద్వారా జిల్లాల స్థాయిలో సమీక్షలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా అనర్హులను బయటపెట్టి అర్హులకు మాత్రమే ప్రయోజనాలు అందేలా చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఇటీవల మంచిర్యాల జిల్లాలో జరిగిన క్షేత్రస్థాయి సర్వ సర్వే ప్రధానంగా నిలిచింది. అయితే జిల్లాలోని రెవెన్యూ, పౌర సరఫరా శాఖ అధికారులు కలిపి ఇంటింటికి వెళ్లి రేషన్ కార్డు వినియోగాన్ని పరిశీలించారు. అయితే ఈ సర్వేలో పన్నెండు వందల పదహారు మంది కార్డుదారులు అనర్హులుగా గుర్తించబడ్డారు. ఫ్రెండ్స్.